viagra అనేది ఒక ట్రేడ్ నేమ్. ఫైజర్ అనే ఒక కంపెనీ వాళ్ళు సిల్డెనఫిల్ అనే డ్రగ్ను మార్కెట్లోకి viagra పేరు మీద తీసుకొచ్చారు. అట్లాగే జిరాక్స్ అనే ఒక కంపెనీ వాళ్ళు ఈ ఫోటో కాపీయింగ్ ఆఫ్ the పేపర్స్ను అవి తీసుకొచ్చారు. కానీ ఈవెన్ కోర్టులో వ్యవహారాలు కూడా జిరాక్స్ అనే వ్యవహరిస్తారు. అలాగే ఎన్నో విషయాలకు viagra అనే ఒక పేరు పెట్టి పిలుస్తారు. ఈ సిల్డెనఫిల్ను ఫైజర్ కంపెనీ వాళ్ళు viagra అని పిలిస్తే, కొన్ని కంపెనీలు సుహాగ్రా అని, కొన్ని కంపెనీలు పెనిగ్రా అని, అలా రకరకాల పేర్లతో అమ్ముతుంటారు. ఇది ఒక ఎవల్యూషనరీ డ్రగ్. ఈ డ్రగ్ కన్నా ముందు, డ్రగ్ తర్వాత, మనం ఎప్పుడైతే క్రీస్తు కన్నా ముందు, క్రీస్తు తర్వాత అని మాట్లాడుకుంటామో, viagra కన్నా ముందు, viagra తర్వాత అని మెడికల్ ఫీల్డ్లో డిస్కషన్ చేసుకోవచ్చు. viagra రాకముందు ఈ డిపార్ట్మెంట్ పట్టించుకునే వాళ్ళు లేరు. Because వ్యాధులు, ఇన్ఫెక్షన్స్, సర్జరీస్ వాటి మీదనే కాన్సన్ట్రేషన్ జరిగేది. చాలా యాక్సిడెంటల్గా వయాగ్రాని కనుక్కున్నారు. ఇది ఒక హార్ట్ డిసీజ్కు వాడే మందు వల్ల అనుకోకుండా they have noticed మగవాళ్ళ అంగం కూడా గట్టిపడుతుంది అని. అది side effect, unwanted effect for the cardiologist. అంటే ఈ పల్మనరీ హైపర్ టెన్షనులో వచ్చిన సైడ్ ఎఫెక్ట్ను ఓవర్కమ్ చేయడానికి కోసమని వాళ్ళు they use to give some drugs. ఇలా సైడ్ ఎఫెక్ట్ వాళ్ళ దానికి ఉంది అని తెలిసి దీన్నే మెయిన్ డ్రగ్గా వాడుకొని అమ్మేయడం స్టార్ట్ చేశారు. ఈ viagra వచ్చిన తర్వాత చాలామందికి ప్రాబ్లమ్స్ సాల్వ్ అయిపోయాయి. viagra ఇచ్చిన తర్వాత రాకపోతే సర్జరీస్ ఉన్నాయి, షాక్ వేవ్ థెరపీ ఉంది, పీ షాట్ ఉంది. But shock wave and P shot therapies are not very, ఇంకా వాటి రిజల్ట్స్ కన్ఫర్మ్గా ప్రతి వ్యక్తికి పనిచేస్తాయని చెప్పడానికి లేదు. ఎనీహో ట్యాబ్లెట్స్ అనేది ఈజీ టు గల్ప్, తొందరగా ట్యాబ్లెట్ మింగొచ్చు. ట్యాబ్లెట్ వేసుకొని సంసారం చేయడం అనేది వెరీ కామన్ నౌడేస్. సో దీనికి కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. నిజానికి everything under the sun including the sun has got some side effects అంటారు. మనం మంచినీళ్ళు ఎక్కువ తాగితే మూత్రం ఎక్కువ వస్తుంది, అది కూడా ఒక సైడ్ ఎఫెక్ట్. చాలామందికి ఈవినింగ్ 5 తర్వాత టీ తాగితే రాత్రి నిద్ర పట్టదు, అది కూడా ఒక సైడ్ ఎఫెక్ట్. విస్కీ తీసుకుంటే నెక్స్ట్ డే తలనొప్పి వస్తుంది, హ్యాంగ్ ఓవర్ అంటారు, అది కూడా ఒక సైడ్ ఎఫెక్ట్. ఎనీహో మన ట్యాబ్లెట్, ఈ viagra అనే ట్యాబ్లెట్ వేసుకుంటే సైడ్ ఎఫెక్ట్స్ ఏముంటాయి? యూజువల్గా హెడేక్ రావడము, కొద్దిమందికి కడుపులో తిప్పడము, కళ్ళు ఎర్రబడ్డము, విజువల్ డిస్టర్బెన్సెస్, వాళ్ళు కనుక డ్రైవ్ చేస్తుంటే ఏది గ్రీనో ఏది రెడో లైట్ గుర్తించకపోవడం, ఇవన్నీ కూడా జరగవచ్చు. ఈ సైడ్ ఎఫెక్ట్స్ ఎలా ఉన్నా ఎఫెక్ట్ ఉందా లేదా అనేది ముఖ్యం. ఎఫెక్ట్ లేకుండా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి.
ఇప్పుడు ఆవు పాలు ఇస్తే పేడ పెట్టినా పర్వాలేదు, దాన్ని ఏదో మేనేజ్ చేయొచ్చు. పాలు కూడా వేయకుండా కేవలం పేడనే పెడితే it is useless. అలాగే ఈ viagra ట్యాబ్లెట్ వేసుకున్నా కూడా అందరికీ పనిచేయదు. తలనొప్పి మాత్రం ఆల్మోస్ట్ అందరికీ వస్తుంది. సో తలనొప్పి వచ్చి శృంగారం కూడా చేయలేకపోతే it's only a waste of drug. ఈ viagra కూడా విచిత్రం ఏంటంటే మొదట్లో కొద్దిపాటి డోస్ తీసుకున్నా, 25 mg తీసుకున్నా, 50 mg తీసుకున్నా పనిచేస్తుంటుంది. తర్వాత తర్వాత డోస్ పెంచుతారు. ఇప్పుడు విస్కీ జన్మలో ఫస్ట్ టైం తాగిన వాడు చెంచాడు తాగినా కూడా ఎగురుతాడు. కానీ అదే రెగ్యులర్గా తాగడం మొదలు పెడితే ఫుల్ బాటిల్ తాగినా వాడికి ఎక్కదు. సేమ్ థింగ్ ఈ ట్యాబ్లెట్స్ కూడా రెగ్యులర్గా వేసుకుంటే కొన్ని సంవత్సరాల తర్వాత పనిచేయడం మానేస్తాయి. దీన్ని టెకిఫెలాక్సిస్ అంటారు మెడికల్ భాషలో. సో ఈ టెకిఫెలాక్సిస్ వచ్చినప్పుడు ట్యాబ్లెట్ వేసుకున్నా పనిచేయదు. ఒక్కోసారి మనం పేపర్లో అట్లా చదువుతుంటాం. నాకు కూడా ఒక పేషెంట్ వచ్చాడు, viagra ట్యాబ్లెట్స్ 10 వేసుకుంటాడట వాడు ఎట్ ఎ టైం, అమ్మాయి దగ్గరకు పోకముందు. యూజువల్గా we prescribe only 1 tablet. Sir 10 ట్యాబ్లెట్లు వేసుకుంటే కానీ నేను సంసారం చేయలేను. సో ఈ 10 ట్యాబ్లెట్లు 15 ట్యాబ్లెట్లు ఇలా వేసుకున్నప్పుడు కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. రీసెంట్గా న్యూస్ పేపర్లో ఒక విషయం బయటకు వచ్చింది. ఒకతను గుజరాత్లో ఇట్లాగే viagra చాలా ట్యాబ్లెట్లు వేసుకొని ఫస్ట్ నైట్ చేద్దాం అనుకున్నాడు. It has become a failure. వాడికి అలాగే గంటలు గంటలు అంగం గట్టిగా ఉండింది, నొప్పి వచ్చింది. But he did not go to hospital. So next day హాస్పిటల్కి వెళ్ళారు. హాస్పిటల్కి వెళ్ళేసరికి ఆల్రెడీ చాలా డ్యామేజ్ అయింది. అతనికి ఆపరేషన్ చేసి లోపల ఒక రాడేయాల్సి వచ్చింది. సో ట్యాబ్లెట్స్ డాక్టర్ని అడిగి డాక్టర్ సలహా మీద వాడుకోవాలి. చాలామందికి అపోహలు ఉంటాయి, viagra వేసుకుంటే హార్ట్ అటాక్ వస్తుందని. అది ఇండైరెక్ట్గా కరెక్ట్, డైరెక్ట్గా కాదు. మనం రెస్టింగ్గా ఇలా కుర్చీలో కూర్చొని ఉన్నప్పుడు హార్ట్ రేటు 70 సార్లు కొడుతుంది నిమిషానికి. ఇదే కనుక మనం రన్నింగ్ చేస్తే 90, 100 కూడా హార్ట్ రేట్ పెరుగుతుంది. అదే భార్యతో సంసారం చేసినప్పుడు 100, 110 దాకా కూడా రావచ్చు. ఎక్స్ట్రా మెరిటల్ సెక్స్, వేరే వాళ్ళ భార్యతో సెక్స్ అట్లాంటివి చేసినప్పుడు విపరీతంగా హార్ట్ రేట్ పెరిగి ఆ టెన్షన్కు 150, 200 అయిపోయి హార్ట్ అటాక్ వచ్చిన వాళ్ళు ఉన్నారు. కనుక డైరెక్ట్గా viagra వల్ల డెత్ కాదు, కానీ ఇండైరెక్ట్గా వాళ్ళ అతి ఉత్సాహంలో వాళ్ళ హార్ట్ రేట్ పెరిగి అప్పుడు వచ్చే అవకాశాలు ఉంటాయి. సో viagra కానీ ఇంజెక్షన్ కానీ న్యాచురల్గా కానీ అంగం ఒకవేళ గట్టిపడి మోర్ దాన్ 1 అవర్ ఉండి లేదా నొప్పి ఉంటే వెంటనే డాక్టర్ను సంప్రదించాలి. ఈ కండిషన్ను ప్రయాపిజం అంటాం. ఈ ప్రయాపిజంను మనం ఎర్లీగా కనుక డీల్ చేయకపోతే అది లోపల నెక్రోసిస్ అయిపోయి, నెక్రోసిస్ అంటే డెత్ ఆఫ్ the tissue, నల్లగా అయిపోయి పనికి రాకుండా పోతుంది. కనుక ఇట్లాంటి ప్రాబ్లం వస్తే మొహమాట పడద్దు, సిగ్గుపడద్దు, వెంటనే మంచి డాక్టర్ను కన్సల్ట్ చేస్తే సింపుల్ ప్రొసీజర్లో అయిపోతుంది. నాకు ఒకసారి ఒక పేషెంట్ వచ్చాడు రాత్రి 10:30కి. అతనికి అంగం పొద్దుటి నుంచి గట్టిపడి ఉంది. చాలామంది స్కిన్ డాక్టర్స్ దగ్గరికి, మిగతా డాక్టర్స్ దగ్గరికి వెళ్ళాడు. వాళ్ళందరూ కాంపోజ్ ట్యాబ్లెట్స్ రకరకాలు ఇచ్చారు, అది తగ్గలేదు. సో అతనికి నేను బ్లడ్ తీసాను, అందులో నుంచి, అంగంలో నుంచి బ్లడ్ తీసేస్తే మెత్తబడాలి. అది రక్తం కూడా రావడం చాలా ఇబ్బంది అయింది, ఎందుకంటే అది చాలా హార్డ్ అయిపోయింది. రకరకాల ఇంజెక్షన్స్ ఇచ్చేసి మొత్తానికి దాన్ని చేసాము. చేసిన తర్వాత పేషెంట్ ఏం చెప్పాడు, సార్ నాకు మధ్య మధ్య ఇట్లా అవుతుంది, నేను స్నానం చేస్తే పోతుంది, ఇవాళ మాత్రం పోలేదు. ఇట్లా రికరెంట్గా మళ్ళీ మళ్ళీ ఎందుకు వస్తుంది అని ఒకసారి తరోగా ఎగ్జామిన్ చేస్తే అతనికి స్ప్లీన్ పెరిగింది. ఈ స్ప్లీనోమెగలీ అంటాం. ఈ స్ప్లీను ఎందుకు పెరిగింది అని next day morning blood test చేస్తే అతనికి బ్లడ్ క్యాన్సర్ ఉంది. సో ఈవెన్ క్యాన్సర్ వ్యాధిలో కూడా ఇట్లా ప్రజెంట్ కావచ్చు, అంగం గట్టిగా ఉండి గంటలు గంటలుగా ఉండడం. కానీ చాలామందికి ఏమిటంటే ఇంజక్షన్ వేసిన తర్వాత కానీ ట్యాబ్లెట్స్ వల్ల కానీ ఇలా గంటలు గంటలు ఉండిపోయి దాన్ని ప్రయాపిజం అనే వ్యాధితోటి డాక్టర్ల దగ్గరికి వస్తుంటారు.